Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్రంలో గ్రామ పాలనా అధికారుల నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందని ప్రతిరోజు చాలామంది వాళ్ళ యొక్క క్వశ్చన్ను నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తున్నారు. ఈ జీపీఓ పైన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఈరోజు రావడం జరిగింది. ఈ వీడియోను మీరు మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే VRO నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దాని యొక్క నియామకాలు ఎలా జరుగుతాయి అనే విషయం ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్పబోతున్నాను. ఓకే, మొదటిసారిగా మన ఛానల్ను ఎవరైనా విజిట్ చేసి ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. నిన్నటి రోజున రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు నిన్నటి రోజున జీపీఓ నోటిఫికేషన్ పైన ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసడం జరిగింది. ఆ ఇంట్రెస్టింగ్ కామెంట్ ఏంటంటే 10,956 గ్రామ పాలనా అధికారుల నోటిఫికేషన్ను మేము మే నెల ప్రకటించబోతున్నాం అన్నారు. భూభారతి పోర్టల్ ద్వారా మనకు మళ్ళీ గ్రామాలలో రెవెన్యూ అధికారులను పునర్నిర్మాణం చేయడం జరిగింది. ధరణి ద్వారా VRO వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి శాసనసభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ధరణి వ్యవస్థను తీసుకొస్తున్నప్పుడు మనకు VRO అవసరం లేదు అని VRO ఉద్యోగాలను అసెంబ్లీ సాక్షిగా రద్దు చేసినాడు. అదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత రెవెన్యూ వ్యవస్థలో విఆర్ఓల అవసరం చాలా ఉంది అని చెప్పేసి గుర్తించి భూభారతి పోర్టల్ ద్వారా మళ్ళీ VRO వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అయితే పాత విఆర్ఓలను తీసుకొని వారికి ఈ యొక్క భూభారతి ద్వారా కొన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చి తీసుకునే ముందు వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళందరినీ కూడా జీపీఓలుగా తీసుకోవాలని ప్రభుత్వం పునరాలోచన చేసింది. అయితే ఇందులో మాజీ విఆర్ఓలు ఏం చేసినారంటే, మేము వస్తాం కానీ మేము ఎగ్జామ్ రాయము, మేము వస్తాము కానీ మా పూర్వ సర్వీస్, మేము ఇతర ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నామో ఆ డిపార్ట్మెంట్ సర్వీస్ మాకు ఇవ్వండి, మాకు 10 సంవత్సరాల సర్వీస్ ఉందంటే భూభారతి పోర్టల్ ద్వారా కొత్తగా విఆర్ఓను మళ్ళీ నిర్మాణం చేస్తున్నాం కాబట్టి కొత్త వ్యవస్థలో ఇప్పుడున్న నిర్మాణం తగ్గట్టుగానే వ్యవస్థ నడుస్తుంది తప్ప పాత సర్వీస్ ఇక్కడ యాడ్ చేయరు. యాడ్ చేస్తే కోర్టులో ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి. ఎందుకంటే భూభారతి అనేది ఇప్పుడు కొత్తగా ఎస్టాబ్లిష్ అయింది. ఆ కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన దాని ప్రకారము రెవెన్యూ ఉద్యోగులను జీపీఓలను తీసుకుంటే ఎక్కడైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుండే వాళ్ళ సర్వీస్ అనేది రన్ అవుతుంది అనమాట. పాత సర్వీస్ని ఇక్కడ రన్ చేస్తే ఏమవుతుందంటే న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి. తద్వారా ప్రభుత్వం తీసుకున్న ఆలోచనే చాలా దారుణంగా తప్పుద్రోవ పట్టించే అవకాశం ఉంటుంది ప్రతిపక్షాలని ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క పాత విఆర్ఓలను తీసుకోకుండా కొత్త అభ్యర్థులతోనే ఈ మే నెలలో 10,956 ఉద్యోగాలకు డైరెక్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలని ఉన్నత అధికారులతో ఇప్పటికే ప్రభుత్వం చర్చలు జరిపింది. ఆ ఎగ్జామ్ ఎలా పెట్టాలి, సిలబస్ ప్యాటర్న్ ఎలా ఉండాలి, ఆ యొక్క ఉద్యోగానికి ఎన్ని మార్కులను పేపర్ డిసైడ్ చేయాలి, ఒకవేళ ఎగ్జామ్ నిర్వహిస్తే ఆ ఎగ్జామ్ను ఏ రిక్రూట్మెంట్ ఏజెన్సీకి, ఉదాహరణకి జేఎన్టీ వాళ్ళకి ఇవ్వాలా, టీజీపీఎస్సీ వాళ్ళకి ఇవ్వాలా, లేకపోతే రెవెన్యూ మాతృ సంస్థ ఇంకెవరికైనా ఇస్తుందంటుందా అనే దానిపైన చర్చలు జరుగుతున్నాయి. అతి త్వరలో మనకు తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి పెద్ద వేదికగా భూభారతి పోర్టల్ని తీసుకొచ్చారు. దానిపైన సదస్సులు నిర్వహిస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాలలో, ఒక్కొక్క రెవెన్యూ మండలాలలో రెవెన్యూ సదస్సులు భూభారతి కొత్త చట్టం పైన అవగాహన కల్పించడానికి రెవెన్యూ సిబ్బంది ఒక టైంను డిసైడ్ చేసుకుంటున్నాయి. అయితే ఇక్కడ రెవెన్యూ సిబ్బంది ఎక్కువ లేదు. భూభారతి పోర్టల్ తీసుకొచ్చినారు కాబట్టి అది పైలట్ ప్రాజెక్ట్గా 3 జిల్లాలు 3 మండలాలు అమలవుతుంది. జూన్ వరకు, జూన్ మనకు 2వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వరకు భూభారతిని మొత్తంగా రాష్ట్రం మొత్తం విస్తరించాలని ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉండింది. అందుకనే ఈ జూన్ ముందు మనకు వచ్చే మాసం మే, ఈ మే నెలలో ఒక గ్రాండ్ నోటిఫికేషన్ అంటే 10,956తో ఒక మెగా నోటిఫికేషన్ వేసి ఈ రెవెన్యూ సిబ్బందిని, జీపీఓలను, గ్రామ పాలన అధికారులను తీసుకొని టోటల్గా రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసుకొని నూతన ఉద్యోగులతోని ప్రభుత్వము మళ్ళీ రెవెన్యూ వ్యవస్థలో విఆర్ఓలను మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ సేవలను సమపాలలో వాడుకోవాలని ప్రభుత్వం అయితే చక్కటి ఆలోచనతో ఉంది. ఎవరైతే ఈ ఉద్యోగాలకు ఆశపడుతున్నారో మీరందరూ కూడా ఇప్పటి నుండే జిఎస్ మీద పట్టు పెంచుకోండి. కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు డైలీ ఒక 1 అవర్ చూడండి, ఇంగ్లీష్ 1 అవర్ చూడండి, mathematics and reasoning and arithmetic, pure mathematics ఇవన్నీ కూడా డైలీ 2 అవర్స్ ప్రాక్టీస్ చేసుకోండి. GS, general science, science and technology and ఉద్యమం చరిత్ర అండ్ తెలంగాణ చరిత్ర అండ్ సోషియాలజీ, అదే విధముగా మనకి ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా డైలీ ఒక 2 2 2 2 అవర్స్ కేటాయించుకొని మీరు చదివే ప్రయత్నం చేయండి. చాలామందికి ఉద్యోగాలు వస్తున్నాయి, మీకే ఎందుకు రావట్లేదని మీరు అంతర్మదనం చెందుతున్నట్టున్నారు. దానికోసం మనం అతి త్వరలో ఒక మోటివేషన్ వీడియో అయితే నేను చేయబోతున్నా. ఓకే, వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి.